ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథము. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం 4. సర్వజ్ఞమూర్తి కొనసాగింపు. కొందరు భక్తులు వచ్చి శ్రీ స్వామివారి అనుమతి లేకుండానే వారి మాటలు టేప్ చేశారు. తర్వాత టేప్ ఆన్ చేస్తే ఎలాంటి శబ్దాలు లేవు. కోట వాస్తవ్యుడు వెంకటరమణయ్య ఫోటోగ్రాఫర్ను తీసుకువచ్చి శ్రీ స్వామివారి ఫోటో తీయమన్నాడు. ఎన్నిమార్లు ప్రయత్నించినా క్లిక్ చేయబోయే సమయానికి శ్రీ స్వామివారు కదిలేవారు. ఇక ఇట్లా కాదని రమణయ్య, నేను ధ్యానంలో కూర్చుంటాను, నీవు రెడీగా ఉండి శ్రీ స్వామివారు పోజిచ్చినప్పుడు ఫోటో తీయి అని ఫోటోగ్రాఫర్కు చెప్పి ధ్యానంలో కూర్చున్నాడు. కొంతసేపటికి ఆ దయామయుడు తన తలను పైకెత్తి పడుకునే పోజిచ్చారు. వెంటనే ఫోటో తీశాడు. నేడు సమాధి మందిరంలో పిడికిళ్లు బిగించి ఉన్న శ్రీ స్వామివారి ఫోటో అదే. శ్రీ స్వామివారికి తీసిన ఫోటోలన్నింటిలో దీనిలో చాలా ప్రసన్నత, చిరునవ్వు తాండవిస్తున్నాయని ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు. నిజమైన ప్రేమకు శ్రీ స్వామివారు ఎంతో గొప్పగా స్పందిస్తారు. కాటంరెడ్డి సుబ్బారెడ్డి, కల్లూరుపల్లి గ్రామం, నెల్లూరు తాలూకా. తన తండ్రిగారైన సుబ్బిరామిరెడ్డి గారికి శ్రీ స్వామివారితో గల అనుభవాలను ఇలా వివరించారు. 1966వ సంవత్సరంలో మా తల్లిగారు పోయాక మా నాన్నగారి మనస్సు వికలమై బాధతో ఉంటే స్నేహితులు శ్రీ స్వామివారి దర్శనానికి తీసుకొని వచ్చారు. ఆ ప్రథమ దర్శనంలోనే వారికి ఎట్టి శాంతి సుఖాలను ప్రసాదించారో గాని అది మొదలుకొని శ్రీ స్వామివారిని మా నాన్న తరచుగా దర్శించేవారు. 1969 నుండి ఇంటి బాధ్యతలు నాకు అప్పగించి శ్రీ స్వామివారి చెంతనే ఉండి సేవించనారంభించారు. నేను అప్పుడప్పుడు బియ్యము, డబ్బులు ఇచ్చి వచ్చేవాడిని. మా నాన్న ఒకరోజు అగ్నిగుండానికి టెంకాయ కొట్టబోతే, అయ్యా ఆయనకు అంటు కొట్టకూడదు అని సెలవిచ్చారు. ఆయనకేమీ బోధపడలేదు. కొద్దిసేపటికి మా తమ్ముని భార్య చనిపోయినట్లుగా మా నాన్నకు వార్త అందింది. ఇదే విధంగా మా నాన్న ఇంటికి వెళ్ళి పిల్లలను చూచి వస్తానని శ్రీ స్వామివారిని సెలవు కోరారు. అయ్యా, ఎట్లా పోయిన వాడివి అట్లాగే రావాలి, కంట తడి పెట్టకూడదు అని సెలవిచ్చారు శ్రీ స్వామివారు. మా నాన్న ఇల్లు చేరిన వెంటనే 2 గంటలకు మా తమ్ముడు చనిపోయాడు.
కంట తడి పెట్టకూడదు అని శ్రీ స్వామివారు చెప్పిన మాటలకు అర్థం అప్పుడు తెలిసింది. మా తమ్ముడు మరదలు చనిపోకముందు నాకు సంతతి లేదని శ్రీ స్వామివారు చెప్పారు. అప్పటికి నాకు పెళ్ళయ్యి 8 సంవత్సరాలయ్యింది. ఇంక బిడ్డలు పుట్టే ఆశ లేదు. తమ్ముడు మరదలు చనిపోయాక ఆ చనిపోయిన వాళ్ళిద్దరూ మరలా వస్తారు, నాకు సంతానంగా పుడతారని శ్రీ స్వామివారు చెప్పారు. మొదట చెప్పిన శ్రీ స్వామివారి మాటలకు ఇవి పూర్తిగా విరుద్ధంగా ఉండటంతో నేను శ్రీ స్వామివారిని బాగా అవహేళన చేశాను. మా నాన్నగారు శ్రీ స్వామివారి గొప్పతనాన్ని గురించి ప్రస్తావన తెచ్చినప్పుడల్లా నాకు ఒళ్ళు కంపరమెత్తి శ్రీ స్వామివారిని తక్కువ చేసి మాట్లాడేవాణ్ణి. శ్రీ స్వామివారు చెప్పినట్లు నాకు సంతతి కలిగింది. కానీ నాకు శ్రీ స్వామివారి యందు విశ్వాసం మాత్రం కలగలేదు. ఒకరోజు శ్రీ స్వామివారు, అయ్యా అడుగో నీ కొడుకు నెత్తిన దబర పెట్టుకొని వస్తున్నాడు, కూలోళ్ళకి చేలోకి అన్నం ఎత్తుకొని పోతున్నాడు అన్నారు. ఏడి స్వామి, మాకు కనబట్టం లేదే అంటే, అడుగోనయ్యా దబరనెత్తిన పెట్టుకొని అని మాత్రమే అన్నారు. శ్రీ స్వామివారి మాటలను పరీక్షించదలిచి ఆ రోజు మా నాన్న ఇంటికి వచ్చి విచారిస్తే అదే టైంలో నేను చేలోకి అన్నం తీసుకెళ్లిన మాట యథార్థమేనని తేలింది. ఆ మహనీయునకు ఈ విశ్వంలో ఎవరు ఏమి చేయుచున్నా సర్వము కనబడుతూనే ఉంటుంది. శ్రీ స్వామివారంటే భక్తి శ్రద్ధలు లేని నా ప్రవర్తనను గూర్చి శ్రీ స్వామివారికి విన్నవిస్తే ఆయన నీకంటే గొప్పవాడు అవుతాడులేయ్యా అని అభయమిచ్చారు. ఈనాడు నాకు భక్తి శ్రద్ధలు ఏర్పడటము వారి ఆశీస్సుల ప్రభావమేనని నమ్ముతున్నాను. తలుపూరులో మా నాన్నకు బియ్యం ఇచ్చి వస్తూ ఉంటే శ్రీ స్వామివారు నాకు ఒక చీటీ వ్రాయించిచ్చారు. అందులో, ఈయనకు కోళ్ల పాపం ఆవరించింది, 3 రోజులు కోమటి ఇంటి అన్నం తింటే ఆ పాపం పోతుంది అని వ్రాయించారు. ఆరోగ్యంగా ఉన్న నాకు ఈ మాటలు అర్థం కాలేదు. నేను కోళ్లు కోసుకొని వారానికి 4 సార్లు తినే విషయం మా నాన్నే శ్రీ స్వామివారికి చెప్పి ఆ విధంగా చెప్పించారని ఆయనతో తగాదా వేసుకున్నాను. నీవే ఆ పాప పని చేయవద్దని చెప్పి ఉంటే నీ మాటపై గల గౌరవం కొద్దీ మానివేసి ఉండేవాణ్ణి. నేను నీకంటే ఎక్కువగా స్వామిని గౌరవిస్తానని అనుకున్నావా అని శ్రీ స్వామివారిని తూలనాడాను. మా నాన్న ఉగ్రుడై నన్ను మందలించారు. స్వామి, కోళ్ల పాపం విషయము పిల్లవాడు నమ్మడం లేదు అని శ్రీ స్వామివారితో మా నాన్న మొరపెట్టుకుంటే, అయ్యా ఒక నెల రోజులకు ఆయనకే తెలిసి మన దగ్గరకు వస్తాడులే, బాధపడద్దు అని ఓదార్చారు స్వామి. ఒక నెల రోజులకు నిజంగానే కోడి మాంసం తింటే నాకు కడుపు నొప్పి, విరోచనాలు అయ్యేవి. డాక్టర్లకు చూపిస్తే పేగు పొక్కింది, ఆపరేషన్ చేయాలన్నారు. 3 నెలలు మందులు తిన్నా బాధ తగ్గలేదు. పసిరికల రోగి వలె తయారయ్యాను. మా నాన్న బలవంతం చేసి నన్ను శ్రీ స్వామివారి దగ్గరకు తీసుకెళ్లారు.
నన్ను చూచి శ్రీ స్వామివారు పకపకమని చిత్రంగా నవ్వారు. అయ్యా, ప్రొద్దు కూకుతుంది, 3 ముద్దలు మిరియాల పొడి కలిపిన అన్నం పెట్టండి, పోతుంది అన్నారు. అదేవిధంగా తినిపించారు. 10 రోజులలో నా బాధ పూర్తిగా ఉపశమించింది. ఒక నెల రోజులలో కోడి మాంసం చూస్తేనే ఇష్టం లేని స్థితికి తీసుకొచ్చారు శ్రీ స్వామివారు. ఇప్పుడు పూర్తిగా మానివేశాను. ఇంత జరిగినా నాకు వారి ఎడల భక్తి శ్రద్ధలు ఏర్పడలేదంటే అది నా కర్మఫలం అనుకోవాలి. ఒకప్పుడు మా నాన్నకు విరోచనాలై చనిపోయే స్థితిలో ఉన్నారు. 6 మైళ్లలో ఉన్న నెల్లూరుకు తీసుకుపోయేందుకు బండిలో ఊరి వెలుపలకొచ్చాం. మా నాన్న ఆసుపత్రికి వెళ్లేందుకు అంగీకరించక, నా మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా నీవు శ్రీ స్వామివారి దగ్గరకు వెళ్ళి చీటీ వ్రాయించుకురా, నేను చచ్చినా బ్రతికినా ఆయనే నాకు దిక్కు అని మొండికేసి ఇంటికొచ్చేశారు. గత్యంతరం లేక తలుపూరులో ఉన్న శ్రీ స్వామివారి దగ్గరికి వెళ్ళాను. ఆ రాత్రి అక్కడనే ఉండవలసి వచ్చింది. ఉదయం శ్రీ స్వామివారు మా నాన్న విషయం విని పకపకా నవ్వి, ఆయనకేమయ్యా, ఆయన ఆసుపత్రికి పోడే, ఈయన పోయేతలకి అన్నం తింటూ ఉంటారులే అని చెప్పి వారి పరిభాషలో కోట్లు మణుగులు అని ఆశీర్వచన చీటీ వ్రాయించిచ్చారు. నేను ఇల్లు చేరేసరికి మా నాన్న చనిపోయి ఉంటారని అనుకున్నాను. కానీ నిజంగా మా నాన్న శ్రీ స్వామివారు చెప్పినట్లే అన్నం తింటున్నారు. ఇంత గొప్ప అనుభవం జరిగినా నా కర్మ కొద్దీ శ్రీ స్వామివారంటే నాకు నమ్మకం కలగలేదు. ఒకప్పుడు మా బర్రెలు తప్పిపోగా 10 రోజులు వెతికి వెతికి ఆశ వదిలివేశాం. మా నాన్న శ్రీ స్వామివారికి చెబితే, అయ్యా, వాళ్లకు కాళ్ల తిప్పట కర్మ ఉండి తిరిగారు. 4వ మైలులో బర్రెలను కట్టేసి మేపుతున్నారు. 2 రూపాయలు ఇస్తే తోలి పెడతారు అని సెలవిచ్చారు శ్రీ స్వామివారు. శ్రీ స్వామివారి మాట యందు అచంచల విశ్వాసం గల మా నాన్నగారు ఎందరు చెప్పినా వినకుండా స్వామివారు చెప్పినట్లే 2 రూపాయలు మాత్రమే ఇచ్చి మా సేద్యగాన్ని 4వ మైలులో వెతకమని పంపించారు. మా బర్రెలు సురక్షితంగా ఉండడమే కాక శ్రీ స్వామివారు చెప్పినట్లు 2 రూపాయలు మాత్రమే తీసుకొని వారు బర్రెలను వదిలిపెట్టారు. సంగటి తినని మా నాన్నకు మాత్రము ప్రత్యేకంగా వరన్నం తెప్పించి పెట్టేవారు శ్రీ స్వామివారు. సృష్టిలో నిర్ణయమైన ఎంత స్వల్పమైన వివరాలు కూడా సర్వజ్ఞమూర్తి అయిన శ్రీ స్వామివారికి తెలియను. ఈ విషయమై పెనపర్తి గ్రామము మోపూరు దశయ్య గారి చెల్లెలు వనమ్మ ఇలా చెబుతుంది. ఒకరోజు అందరూ వినేటట్లు శ్రీ స్వామివారి దశయ్యతో, అయ్యా, వనమ్మ వేరే పోతుంది, అప్పుడు అన్నీ మనం ఇయ్యాలయ్యో అన్నారు. భర్త పోయాక ఆమె తన అన్నగారింట్లో ఉంది. ఇక ఆమె వేరే కాపురం పెట్టే ప్రసక్తే లేదు. శ్రీ స్వామివారు అలా ఎందుకన్నారో ఎవ్వరికీ అర్థం కాలేదు.
వారం రోజుల తర్వాత దశయ్యకు వనమ్మకు మనస్పర్ధలొచ్చి వనమ్మ అలిగి వాళ్ళింట్లోనే వేరే వంట చేసుకొని తింటోంది. పదార్థాలన్నీ దశయ్య గారివే. నాలుగవ రోజు దశయ్య కుమారుడు వనమ్మ అలా వేరే వంట చేసుకు తింటే తాను అన్నమే ముట్టనని, మా నాయన మాటలు మర్చిపోయి యథాప్రకారం కలిసి ఉండాలి అని బ్రతిమలాడడంతో ఆమె తిరిగి అందరితోటి కలిసి నివసించసాగింది. ఆ తర్వాత ఆమె శ్రీ స్వామివారి దర్శనార్థం రాగానే శ్రీ స్వామివారు, వనమ్మ వేరే పోవడం అయిపోయిందే, మరలా మామూలేనే అని పకపకా నవ్వారు. శ్రీ స్వామివారు సర్వజ్ఞులని అందరూ గుర్తించారు. ఈ లీల ద్వారా శ్రీ స్వామివారు మనకు మంచి బోధ చేస్తున్నారు. మన భవిష్యత్తు చాలా సూక్ష్మమైన అంశముల వరకు నిర్ణయించబడి ఉంటుందని, ఎప్పుడు ఎవరు ఎవరితో తగాదా పడే విషయం వరకు, ఏ గింజ ఎవరి నోటిలో ఎలా పడాలి అనే విషయం వరకు నిర్ణయించబడి ఉంటుందని కబీరు చెప్పిన వాక్యం నిజమని తెలుస్తుంది. కనుక ఆ సూక్ష్మాతి సూక్ష్మమైన నిర్ణయాలు శ్రీ స్వామివారికి తెలుసు కనుకనే చెప్పగలిగారు. ఎవరు ఏం మాట్లాడినా ఏం చేసినా పూర్వం నిర్ణయించబడినట్లు మాత్రమే మాట్లాడగలరు, చేయగలరు. అంతకుమించి ఏ మార్పుగా కూడా ప్రవర్తించలేరు. ఒక్క సద్గురు సంకల్పంచే నడిపించబడువారు మాత్రమే గురుని సంకల్పానుసారం నడవగలరు. కనుక ఎవరేమన్నా, ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా, దూషించినా భూషించినా రాగద్వేషరహితులమై ఉదాసీన భావంతో శ్రీ స్వామివారు చెప్పినట్లు నోరు విప్పకుండా ఉంటే కర్మ ఫలితం క్షయించి సంసార చక్రము నుండి విముక్తులమవుతాం. శ్రీ స్వామివారి కృపను పూర్ణముగా పొందగలం. ఉదాసీనో గతవ్యధ అన్నారు కదా. ఇంతటితో అధ్యాయం 4 సంపూర్ణం. తరువాయి అధ్యాయం వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.